ఏవీస్ వాస్కుల సెంటర్ మన దేశంలోనే ద బెస్ట్ వరికోస్ వెన్ హాస్పిటల్ ఒకటి అవుతామని ఆశపడ్డాను సీత మన మూడు ముళ్ల బంధానికి ఇన్ని ముళ్ళు అటు అనుకోలేదు మీరు ఇల్లు మారాలంటే అతి తక్కువ అద్దెలో ఇల్లు చూసి పెట్టారు మీ అమ్మగారు రక్తాన్ని పిలిచేయకుండా చిల్లర మాత్రమే పిలిచి అతి సామాన్యమైన డాక్టర్ ని కుదిర్చి పెట్టాను మీ అక్కకి సంబంధం చూశాను మీ తమ్ముడిని ఉద్యోగస్తులు చేశాను ఇప్పుడు మీ చెల్లికి సంబంధం చూడాలి అది బజారెళ్ళి బఠానీలు కొనుక్కొచ్చేంత తేలికైన విషయమా నెత్తి మీద ఆలోచించడానికి మెదడున్నా లేకపోయినా ముగ్గు కిందే మూతి ఉంటే చాలు లక్ష రెండు లక్షలు కట్టాలడి పెళ్లి కొడుకు ఈ రోజుల్లో కానీ ఎక్కడి నుంచి సంబంధం చూస్తా చూడాల్సింది నా కోసం కాదండి మా చెల్లెలి కోసం మతి చెలించి గాలి ఆవహించి పిశాచాలు ఆవరించి పిచ్చి పిచ్చి మాటలు వస్తున్నాయి నన్ను క్షమించు అద్దె గడుపు నీటిలోకి ఇలా కనపు దొంగల దొరకట కర్మ ఏం మాట్లాడకుండా రా ఎలా ఎలాగోలాగా మనం వెళ్ళి గదిలో పడిపోతే అదే పదివేలు పట్టుకో జాగ్రత్త బాబు ఆ పాతనిచ్చిన కాస్త జాగ్రత్త ఎక్కండి చూడండి గారు స్ట్రైట్ గా ఒక క్వశ్చన్ అడుగుతాను డైరెక్ట్ గా జవాబు చెప్పాలి మీ చిట్టు కూడా ఇలాగే నిచ్చిన ఎక్కేవాడా అమ్మయ్య బతి ఆవిడ చిట్టు గుర్తొచ్చినప్పుడు త్వరగా ఎక్కేనే రాడు జాగ్రత్తగా మెల్లిగా రండి ఆ సౌండ్ ఏమిటి అక్కే గారు కింద ఎవరైనా ఎలా బీర్వాళ్ళు జరుగుతున్నారా కాదురా పాత పాత పాప కాదు బాబు ఆయన స్నేహితుడి దగ్గర నుంచి ఫ్లూట్ లాక్కున్నారు అది ప్రాక్టీస్ చేస్తున్నారు అలాగా ఓ ఆయిలైన హింస అయిపోయింది ఇక వేణుగారి ధ్వంసం అన్నమాట అవును చక్కటి మెట్లుండగా ఇలా నిచ్చారు బాబు రోజు మెట్లెక్కి అవసరంగా ఇవాళ కాస్త వెరైటీ ఏమన్నారు వెరైటీ కోసమా వాయిస్తున్నాడు వాయిస్తున్నాడు నోటితో ని ఆ శబ్దంతో మనల్ని వాయిస్తున్నాడు దగ్గినట్టు నల్లి తుమ్మినట్టు ఫ్లూట్ వాయించడం అక్కడికే సాధ్యం రా కళ్ళకి రెప్పలు పెట్టినట్టు చెవులకి మూతలు కూడా పెడితే బాగుండేదిరా ఆ దేవుడు డైరెక్టర్ రాజకే వా జన్మల మళ్ళీ చూసి బయట కూడా చేస్తాను అబో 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 ఏ అద్భుతంగా వాయిస్తున్నారండి ప్రపంచంలో ఇంతవరకు ఈ టైప్ లో ఎవరు వాయించలేదు కనివ్వండి ఎలా పడ వాయించండి ఏ గొప్ప సంగతి అండి భోపాల్ గ్యాస్ ప్రమాదం దీని ముందు ఎంత బాగుంది చెప్పండి నడిచేయండి అంటే ఇది మరీ గొప్ప సంగతి అండి రష్యాలో వచ్చిన భూ గొప్ప బీచ్ అంతే అద్భుతం ఆహా చాలా థ్యాంక్స్ నాయనా ఇలా కళని మెచ్చుకునే రసికుడు ఒక్కరిద్దరైనా మా కళాకారుల జీవితాలు ధన్యమైన కొద్దిగా ఆయాసం వస్తుంది కాస్తంత ఊపిరి పిలిచిన మళ్ళీ విజృంభిస్తా కొంచెం టైమింగ్ ఆయాసం వస్తుందా మీకేమైనా లైట్ గా ఉబ్బసం వ్యాసుందా కొంచెం ఉండేది నాయనా ఏ పాప మిమ్మల్ని నా కృష్ణుడే కాపాడాలి అదేంటి బాబు అలా అన్నా ఫ్లూట్ కి లింకున్న దేవుడు కాబట్టి ఆయనే కాపాడాలి గాని లేకపోతే చాలా కష్టం అయ్యాడు కష్టం ఏమిటయ్యా ఏ విషయంలో మా తాతగారు తమ్ముడు ఆయనకి ఉబ్బసం వ్యాసుందండి అది ఆయన కేర్ చేయకుండా నీ ఎంత అందంగా కాదనుకోండి ఏదో సాధారణంగా ఫ్లూట్ వాయిస్తూ ఉండేవాడు అలా వాయిస్తూ వాయిస్తూ ఉండగా ఫ్లూట్ కొట్ట ఉందండి ఉంది దీనికి రంధ్రాలు ఉన్నాయండి ఈ రంధ్రాల ద్వారా ఎప్పుడు చెప్పకుండా ఏమండి వద్దండి ఈ ఫ్లూట్ మాత్రం ముట్టుకోకండి నా పది కుక్కలు పది కాలాల పాటు నిలిచేలా చూడండి ఏమండి అలాగే కాతో నీ మీద ఒట్టు పెట్టి చెప్తున్నాను మళ్ళీ జన్మలో ఈ ఫ్లూట్ ముట్టుకోరు పదవి తీసుకొని ఏం ముట్టుకోరు నా పేరు వేలు జగన్నాథం గారి తమ్ముండి నమస్కారం బాబు మిమ్మల్ని కలవగలిగాను ఆ దేవుడి దేవల్లా అదిగో అదే ఆ దేవుడు దెయ్యం అనే రెండు మాటలే నాకు అసలు గెట్టనివి దేవుడు లేడని గాఢంగా నమ్మే మనుషులు మొదటి వాడిని సూర్యనారాయణ వేదపారాయణ అది నా భార్య సుబ్బలక్ష్మి దేవుడు ఉన్నాడని గాఢంగా నమ్మే మనుషుల్లో మొదటి వ్యక్తి అది దేవుడు లేడని తనకు నచ్చ చెబుదామని నేను ప్రయత్నించినప్పుడల్లా నా మాటలు వినిపించిన లెవెల్లో గంట వాయిస్తుంది అందుకే ఆ ప్రయత్నం చాలా కాలం క్రితమే మానేశాను చిత్తం ఆ పొలం విషయం స్ట్రెయిట్ గా చెప్పాలంటే ఆ పొలం నీకు ఇవ్వను నీ ఫేస్ నాకు నచ్చలేదు నా తమ అన్నగారితో కూడా ఓ మాట మాట్లాడి వెళ్తానండి అన్నా దున్న నాకు ఎవ్వరు అన్న లేరు నేనే జగన్నాథాన్ని మరి ఇందాక తమరు జగన్నాథం గారు తమ్ముణ్ అన్నారు ఆయన ఎప్పుడు అంతే బాబు అనుమానం ముందు పుట్టి తర్వాత ఆయన పుట్టారు ముందు మారిపేరు చెప్పి ఆ తర్వాత శ్రోత తెలుసుకుంటారు తర్వాత ఆశ పే చెప్తా చాలలే ఇక ఆపత్స చాలా ఆశ్చర్యంగా ఉంది బాబు మరి ఇంత అనుమానం సర్లే ఇదేం చూసావు చైనా యుద్ధంలో శత్రువుల్ని వెతుక్కుంటూ మా బెటాలియన్ ముందుకెట్తోంది ఉన్నట్టుండి పది గజాల దూరంలో టక్కున శత్రు సైనికులు పొదల్ నుంచి లేచారు వాళ్ళు శత్రువులా కాదా అన్న అనుమానంలో పడి ఐదు నిమిషాల ఆలస్యంగా మా వాళ్ళకి ఫైరింగ్ ఆర్డర్స్ ఇచ్చాను ఈలోగా శత్రువులు మా బెటాలియన్ మొత్తాన్ని పచ్చడి పచ్చడి కింద చావగొట్టేశారు నేనొక్కనే తావు తప్పి కన్నులోటపోయి పోయి బతికి బయటపడ్డాను అఫ్ కోర్స్ ఆ తర్వాత భారత ప్రభుత్వం నన్ను ఇంటికి వెళ్ళిపోయి విశ్రాంతి తీసుకోమందనుకో అది అది నీకు అనవసరం నీ ముక్కు నాకు నచ్చలేదు నా పొలం నీ నిమిషాలు ఆగండి దేవుడికి ఇంకా డైవర్ట్యం కాలేదు అమ్మా అదేమిటమ్మా నాలుగు రోజుల తర్వాత వస్తానని ఉత్తరం రాశావు పరీక్షలు అయిపోగానే ఊటి వెళదామని మా ఫ్రెండ్స్ అందరూ ప్లాన్ చేశారు నాన్న నేను వెళదాం అనుకున్నాను కానీ ఎందుకు మిమ్మల్ని చూడాలనిపించి వెంటనే వచ్చేసాను నా తల్లి నా బంగారు అమ్మా నాన్న అంటే బిడ్డకి పంచి ప్రాణాలు నా ఇంట్లో పొట్ట బయలేలా తిండి తిని పక్కింటికి కాపలగా అమ్మాయి చూసావా అమ్మాయిని చూసావా అని అడుగుతున్నాను నన్ను చూసి కాదురా అమ్మాయిని చూసి ఆనందంగా పడగాలి అంత రాంగ్ యాక్షన్ అయ్యి దరిద్రపు కుంక వెళ్ళి పక్కింట్లో పడుకో పో ఈ పక్కింటికి పోయావా నా ఇంటికి మాత్రం రాకు మన కాలేజీకి కూడా ఇవాళ నుంచి సెలవులు ఇస్తున్నారా ఇంటికి తప్పదు మా నాన్న ఉత్తరాల మీద ఉత్తరాలు రాస్తున్నాడు వెళ్ళు దానికంత బాధ ఎందుకు ఈ నాలుగు రోజుల్లోనూ తన ఇల్లు ఎక్కడో కూడా తెలుసుకోలేకపోయాం అది నా బాధ ఇంత పెద్ద మహానగరంలో ఎక్కడైనా తెలుసుకోగలను రా అప్పటికే సిగ్గు లేకుండా గురకాల రాత్రి బోళ్ళు పెదివేది తిరుగుతూనే ఉన్నాం కదా ఒరేయ్ సూరి నువ్వు నాకు సహాయం చేసి పెట్టాలి ఏమిటో దొరుకుతున్నావు విషయం ఏమిటో చెప్పు నేను ఊరేళ్ళకి తప్పదురా నువ్వు కొంతకాలం ఇక్కడే ఉండి ఎలాగైనా సరే శాంతి అడ్రస్ తెలుసుకుని నాకు తెలియజేయాలి అమ్మో రేపు ఈ మా ఊళ్ళో లేకపోతే మా నాన్న తిరుగుటారి ఇక్కడికి వచ్చి మన ప్రిన్సిపాల్ కో సినిమా క చెప్తారు దాంతో పిచ్చకి నన్ను డిమాండ్ చేస్తాడు తెలుసా ప్లీజ్ ప్లీజ్ రా రా ఎలాగైనా సరే నువ్వు హెల్ప్ చేయాలి సరే సరే ఓ పని చేస్తా ఈ నైట్ మా ఊరెళ్ళి వెళ్ళి ఓ వారం రోజులు ఉండి తిరివచ్చి నీ పని చూస్తా ఎలాగైనా నీ శాంతి అడ్రస్ తెలుసుకుని నీకు తెలియజేసే బాధ్యత నాది మొత్తం ఎంతైంద్రా బృహస్పతి ముప్పై ఆరు పచారులు ఇరవై మూడు చిన్న నెట్ూర్పులు పదహారు పెద్ద ఆ ఊరిని మొహం ఈ ఇందాక నుంచి నువ్వు పచాల లెక్క రే నువ్వు బృహస్పతివి కాదురా వాసన కొట్టే వనస్పతివి అక్షర జ్ఞానం లేని వాచస్పతివి నేను అడిగింది ధాన్యం బస్తాల లెక్క చెత్త మూడు వందల నలభై బస్తాలండి బస్సు వచ్చే టైమే అరగంట దాటింది అబ్బాయి ఇంకా ఇంటికి అడది ఏం మాట్లాడమే ఏం మాట్లాడితే తమ శివ కాచి చిచ్చుబుడ్లా మండిపడతారో తెలియక మౌనం వహించానండి సంతోషించాలే మాటలోనే వచ్చేస్తాడు బావాడు తారా రావడు ఇదేనా రావడం కాదు ఓ వారం రోజుల క్రితమే వచ్చి బస్ స్టాండ్ లో అడుగు తింటున్నాను అదే మాట రాయని బస్ వచ్చి గంట అయితే ఇప్పుడు మన ఇంటికి దోవెట్టు మర్చిపోయాను పుట్టిన ఊళ్ళో సొంత ఇంటికి దోవ మర్చిపోయావా ఇది ఎక్కడ రా అప్పుడప్పుడు నేను అలా మర్చిపోతూ ఉంటాను మామయ్య మామయ్య రే నీ కన్న తండ్రి చూసావా తాతయ్య అది కూడా మర్చిపోయాను మానసికమైన కొన్ని బాధల్లో ఉన్నట చేత మరుపు వచ్చేసింది బాధలా నెల తిరిగేసరికి నేను నీకు బిళ్ళ కుడుము లాంటి వెయ్యి రూపాయలు ఎంబో పంపిస్తుంటే ఇంకా నీకు బాధ ఏమిటా పిండాకుడు ఉంటాయి ఎదిగిన కొడుకు అంతగా ఎదగిన తండ్రికి చెప్పుకోలేని బాధలు కొన్ని ఉంటాయి చూసావా బాబాయ్ అది కూడా మర్చిపోయాను నమస్కారం బాబు గారు బాగున్నావా షడ్ర ఓరే బృహస్పతి ఎదిగిన కొడుకు తండ్రికి చెప్పుకోలేని బాధలు ఏముంటారా ఏమైనా ఉండొచ్చండి అయ్యా ప్యాంట్లు బిగితే పోవచ్చు షర్ట్లు పోవచ్చు చేతుల పని చంకల్లో తీరిపోయి ఉండొచ్చు ఎలా రావుడు నీ బాధ బట్టల గురించిగా బాధపడకు కొత్త గుర్తిస్తానులే బట్టల గురించి బిస్కెట్ల గురించి బాధపడే వయసు దాటిపోయింది బావా తండ్రిని తండ్రిని అవును తండ్రి నా బాధ నా మనసు గురించి ఆ మనసును దోచేసుకున్న ఓ మనిషి గురించి రావుడు ఆవుడు పేపర్ చూస్తున్నావా అవును అందులో వివాహ పేటలున్నాయి చూసావా చూసా అలా మా దగ్గర ఎదిగిన కొడుకున్నాడని పేపర్లో వేసే కర్మ మాకు పట్టకుండా నేను ముందుగానే పడి సంబంధం ఖాయం చేశాను రా నా చిన్ననాటి స్నేహితుడు కూతురు పిల్ల కుందనపు బొమ్మల ఉంటుంది ఈ కుందనపు బొమ్మల్ని చందనపు చక్కల్ని చేసుకున్నా అదేమిటా వాళ్ళకి నేను మాట మాటిచ్చావో డబ్బులు మోటిచ్చావో నాకు అనవసరం మీరు ఖాయం చేసిన ఈ సంబంధం మాత్రమే చేసుకోను అంటే మేము నీ కంటికంత వెర్రి పినుగుల్లా అంటున్నాం ఏమిట్రా రే తాతల మిగిల్చిన ఇచ్చిన ఆస్తి బోలుడున్నా సంఘంలో గౌరవం ఉండాలని మేస్తారు ఉద్యోగం చేస్తూ హుందాగా బ్రతుకుతూ పది మంది జీవితాన్ని చక్కదిద్దుతున్న మనిషిందా నేను నేను నీకు అంత లోకువైపోయాన్రా ఇది నీ గౌరవానికి సంబంధించిన ప్రశ్న కాదు నా జీవితానికి సంబంధించిన విషయం నువ్వు చెప్పావు కదా అని ఓ ముక్కు ముఖం తెలియని పిల్ల మేడలో తాళిగట్టే అంత మూర్ఖుని కాదు నేను కావాలంటే నీకు ఆ పిల్లను రేపే చూపిస్తాను ముక్కు మొహమే కాదు చెవులు పాదాలు కూడా బాగా చూసుకుందో కానీ నేను అలా చూసుకోను ఆ పిల్లను చేసుకోను పెళ్ళంటూ చేసుకుంటే నేను మనసారా ప్రేమించిన అమ్మాయినే చేసుకుంటాను ఒరేయ్ బృహస్పతి మా వెధవ ప్రేమలో పడ్డట వాడిని ఎలా దారిలోకి తీసుకురావాలో కాస్త సలహా చెప్పు వెంటనే అబ్బాయి గారికి ఆయన ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసిండే ఆ తిక్క కుదురుతుంది చంపుత కుంకాక్షి అయినా నీ సలహా విని బాగుపడ్డవాడేవాళ్ళే అంత మాట అనకండి నిన్ననే మా ఆవిడ నా సలహా వింది పాటించి బాగుపడింది ఏమిట సలహా మీనాక్షి ఎలాగో రోజు వంట నేనే చేస్తున్నాను కదా ఈ నాలుగు గిన్నెలు తోవడానికి పని మనిషి ఎందుకు దండగా ఆ గిన్నెలు నేనే తోమేస్తాను పని మనిషిని మాన్పించేసే అని సలహా ఇచ్చాను వెంటనే నా సలహా మెచ్చేసుకుని చక్కలు పాటించేసింది ఒరేయ్ నువ్వు అంట్ల కథవురా తోవుకో అంటూ తోవుకో నీ గత అని బొబ్బిని బ్రహ్మన్న దాంట్లో హీరో ఎవరు కృష్ణరాజు భయ్ కృష్ణరాజా నీ తండ్రి కృష్ణరాజు అంటే తెలియదా ఫాల్తుగా లెక్క సైన్మాలు చూడబిడ్డా కృష్ణరాజు అంటే ఏమనుకున్నావు షేర్ పుట్టుంటాడు భయ్ గింతంత కళ్ళు ఉంటాయి షేర్ తీరుంటాడు అనుకో నీ తండ్రి ఇట్లా చూసిందంటే చాలు పబ్లిక్ ఇప్పి సా వెళ్ళాలి ఎంత ఇజ్జతున్నాడు అంటే గాని తినామంటే తినాలి పండుకోమంటే పండుకోవాలి లేమంటే లేకవాలి గంత ఇజ్జతున్నాడు అన్నట్టు జబ్బడైన ఫాల్తోడి పొరపాటు చేసిండనుకో తానికి తీసుకుపోతాడు ఆయన ఏం చేస్తాడు తెలుసా గామిలో చౌరస్తు ఉంటాడు కదా పోతాడు గిట్ల బండ మీద గిట్ల కూకుంటాడు కూకుని ఏం అనుకున్నావు ఒక గుంతా బాటిండు అండ్ల కత్తి పొడిచిండు తీస్తా పొడిస్తా తీస్తా పొడిస్తా తీస్తా పొడిస్తా అంటే ఇంట్లో వాళ్ళ పడింది పారి నా బిడ్డ వస్తున్నాడు రా ఒక్కసారి చూడు రాదే ఎట్లున్నాడు చూడు నీ తండ్రి మూడు వందల అరవై ఐదు రోజులు వాల్ పోస్టర్ లెక్క కల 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 ఆడుతున్నాడు నా బిడ్డ బిడ్డ ఆట వదిలేసిండ్రా సెలవులు ఇచ్చారా అని ఉద్దేశం మళ్ళా ఇచ్చారు అందుకే ఇంటికి రాక తప్పలేదు మంచిగా మంచిగయింది కాని బిడ్డ వరంగల్ జిల్లాలే ఆడికి వెళ్ళి నీకు వంద రోజులు పిక్చర్ లాంటి సంబంధం వచ్చింది బిడ్డ పిల్ల ఎట్లుంటది అనుకున్నావు సాయితీ ఏంద్రా గట్ల చూస్తావు సాయత్రం అంటే ఎవరు అనుకున్నావు పిక్చర్ హీరోయిన్ దాని లెక్క జబర్దస్త్ ఉంటది వరల్డ్ రైట్ రైట్స్ కి లక్షలు ఇస్తాం ఇచ్చే అన్నారు ఇస్తావు మా బొమ్మ అంటే ఏమనుకున్నావే వంద సంవత్సరాలు గ్యారంటీ గల బొమ్మ ఐదు లక్షలు ఇస్తా ఇస్తా అన్న ఒప్పుకున్నారు ఇవాళ రేపు అగ్రిమెంట్ చేసుకునేందుకు వస్తారు ఒప్పుకోమంటావు నువ్వు ఒప్పుకో మానుకో నువ్వు తెచ్చిన పిల్లలు మాత్రం నేను చేసుకోండి అది సావిత్రి అమ్మలా ఉండని లేకపోతే కార్యక్రమాలు అమ్మలా ఉండని నాకు అనవసరం మళ్ళీ ఈ విషయం మాట్లాడమంటే పడ్డం వెళ్ళిపోతాను అంతే ఇదేంటి గస్ లోక జ్ఞానం లేని ప్రోడ్యూస్ అంటే జీడి అనుకోరాదు గిస్ సినిమా సన్ మా ఫీల్డ్ కి పనికిరాడు భయ్యవు పనికిరాడు నీ తండ్రి ఈ నెగిటివ్ రైట్స్ మీద నాకు ఐదు లక్షలు రావాలి గంతే మద్రాస్ నమస్తే సుమన్ సారు నీ తోని గౌతమిని హీరోయిన్ గా పెట్టి ఈ సత్యమూర్తి గారి డైరెక్షన్ లో సైన్ మదిస్తున్నానంటే ఈ లైఫ్ కి ఇంకేం కావాలి నా జన్మ ధన్యమైపోయింది అన్నట్టు హేమ్రామూర్తి నీ లెక్క పాల్తు సైన్ మదిస్తాననుకున్నావు సుమన్ గారిని పెట్టి సైన్ మదిస్తారే మీ నాన్నగారికి సినిమా పిచ్చి మరీ ముదిరిపోతోందిరా ఎవరితోనో నాకు చెప్పుకుంటే సిగ్గు చేటు మొన్న ఉల్లి పొరకాయతం లాంటి లంగా జాకెట్ తీసుకొచ్చి అవి వేసుకుని నన్ను జయమాన్లే డాన్స్ చేయమని ఓ రాత్రంతా పోరు పెట్టారా త్వరగా ఆయన జగన్నాథం గారని మిలిటరీ మనిషిరా ఆయనకి ఊళ్ళో భూములున్నాయి కౌలుదారులు సరిగ్గా డబ్బివ్వడం లేదని ఆయన కుటుంబంతో సహా ఈ ఊరు వచ్చేసి మొన్ననే ఆ ఇల్లు కొనుక్కుని దాంట్లో దిగారు నీ శాంతి వాళ్ళ అమ్మా నాన్న ఈ మధ్యనే మా ఎదురింట్లోనే దిగారు అని చేత నువ్వు వెంటనే బయలుదేరి మా ఊరు వచ్చాయి నీకు శాంతి కనిపిస్తుంది మనశ్శాంతిగా అనిపిస్తుంది అని కూతున్నాడు ఆ కూతకు అర్థం బృహస్పతి సూకు సూకు అంటే అబ్బాయి గారు ప్రేమించిన పిల్ల పేరు సూర్యకుమారి అయి ఉండచ్చ అందుకే సూకు సూకు అంటున్నారు

ఈ లోపు నా గురించి కానీ నా పెళ్లి గురించి కానీ మీరు ఏమీ ఆలోచించకూడదు ఏ, ఆలో ఏ ప్రయత్నాలు చేయకూడదు అక్టోబర్ పదిహేను లోపు ఓ చక్కటి శుభవార్త సహా వచ్చి మీ ముందు వాళ్తాను ఇట్స్ ఏ ఛాలెంజ్ ఇంత చిన్న ఊళ్ళో ఆ మాత్రం కనుక్కోలేకపోతా అన్న ధైర్యంతో వచ్చాను రా అవును ఈ ఊళ్ళో ఎవరికి వాడే మీ ఇంటి అడ్రస్ చెప్పి వెళ్ళిపోతున్నారు కానీ మీ ఇంటి దగ్గర రమ్మంటే ఇదిగో వస్తానంటూ పారిపోతున్నారు ఇంకా తెలుస్తుంది వారి ఈ పూరగాడే పట్నంలో రూమ్ మేట్ అని చెప్పాను రాంబాబు ఇతనే నమస్కారం అచ్చు అక్క నా పెళ్ళంట లేదల్లే ఉండండి బిడ్డ బిగారైతే లేదు నువ్వు డెఫినెట్ రెండు వందల రోజు బొమ్మే సూరి ఇంద కాఫీ అమ్మా ఇతనే నా రూమ్ రాంబాబు నమస్కారం నమస్కారం బాబు మీ ఇద్దరు అన్నదమ్ముల్ల ఎంతో కలివిడిగా ఉంటారని మా సూరి ఎప్పుడు చెప్తుంటాడు బాబు సెలవులు కదమ్మా నాలుగు మా ఊళ్ళో ఉంది అంటే వచ్చాడు అట్లానే ఉండమని రాదురా మనకేం లాస్ అవుతుంది నాలుగు దినాలు కాకపోతే ప్రేమాభిషేకం తీర్న ఏడాది పాటు మన థియేటర్లోనే ఉండమను ఇదిగో బిడ్డ బిల్ అయితే బిల్ ఎందుకండి ఇప్పుడు నువ్వు తాగిన కాపీకి పైసలు ఎవరిస్తారే చూడు బిడ్డ నేను పైసలు తాను చాలా నిక్కచ్చుకుంటా గిట్ల పైస పైస కూడబెట్టి పది లక్షలు చేసి మా మూర్తి గారు ఏడ్ చచ్చేటట్టుగా సైన్ మెందుకు వెళ్ళిపోతా నమస్తే వెంకటేష్ బాబు జవర్దావు కదా నిన్ను హీరోగా పెట్టి నేను సైన్ మదిస్తానంటే ఈ లైఫ్ ఇంకేం కావాలి నా జన్మ ధన్యమైపోయింది అన్నట్టు ఏమ్రామూర్తి ఎట్లా చూస్తుంటివి ఏమైంది నీ లెక్క పాల్తూ సైన్ మిస్తాను అనుకున్నావు వెంకటేష్ బాబుని పెట్టి సైన్ మదిస్తున్నావే ఎవండి రే ఆయన ఇంకో గంట దాకా మన లోపల్లోకి రాడు కానీ నువ్వు లోపలికి స్నానం చేద్దావు కానీ ఆనాల పానాలు తర్వాత రా అసలు విషయానికి రా మరి శాంతి వాళ్ళిల్లు మీ ఇంటి ఎదురు కానవుగా ఎక్కడా వాళ్ళిల్లు అదిగోరా హలో మీరా ఉన్నట్టుండి అలా అరిచేసరికి ఏ దయ్యమో భూతం అనుకున్నాం కదండి అంటే నా గొంతు అలా ఉందన్నమాట నో మీ గొంతు గొంతు లేదండి మనిషిని ప్లీజ్ అండి చుట్టపు చూపుగా ఇందాకే మా సూర్యుడి ఇంటికి వచ్చాను మీది పక్కిలే అని తెలిసి పలకరిద్దామని వచ్చాను మీరు ఇలా తిరకాసుగా మాట్లాడి తెగమక పెట్టకండి ప్లీజ్ ఈ ఊళ్ళో ఎన్నళ్ళు ఉంటారు నేను ఓ ముఖ్యమైన పని మీద వచ్చానండి అది పూర్తి పూర్తయ్యేదాకా ఉంటాను పల్లెటూళ్ళలో పన్నే ఉంటాయండి అది మిగతా పల్లెటూళ్ళలో లేకపోవచ్చండి కానీ నాకు ఈ పల్లెటూళ్ళలో మాత్రం చాలా పనుందండి ఆ పని ఏమిటో మీకు చెప్పగలిగేంత ధైర్యం నాకు వచ్చినప్పుడు చెప్తాను ఇక్కడ సరదాగా మాట్లాడే వాళ్ళు ఎవరో లేక మహాబోర్ గా ఉంటుంది మీరు వచ్చారు ఇంకా టైం పాస్ గా లోటు ఉండదు లేండి థ్యాంక్స్ ఉండదులేండి బస్సులో ఏమి పారేసుకోకుండా వచ్చారా నోనో ఈ మధ్య నేనేం పారేసుకోవట్లేదండి చాలా జాగ్రత్తగా ఉంటున్నాను ఇది మీ కర్చీఫే అనుకుంటా అవునండి థ్యాంక్స్ ఇది నేను కింద పారేసుకోలేదండి సరదాగా